నాగరాజు గురుగారికి నమస్కారం సార్. ప్రకృతి వ్యవసాయ రైతు, నా పేరు సవరన్న, మన్నాపురం గ్రామము, ధరూరు మండలం, గద్వాల జిల్లా, జోగులాంబ. ఈరోజు ఘనజీవామృతం కలపడం జరుగుతుంది. ఇది 30 కేజీలు ఆవు పేడ, ఒక 7-8 లీటర్ల ఆవు మూత్రం ఉంటుంది. ఒక కిలోన్నర బెల్లము, కిలోన్నర పిండి, గుట్టమట్టి, ఇది అన్నీ బాగా దీంట్లో కలపడం జరుగుతుంది. ఇవి రోజు నిల్వ చేసుకున్న ఆవు మూత్రం. ఇది ఘనజీవామృతం తయారు చేసుకునేది, ఇంతకుముందు నిల్వ చేసుకునేది. ఇవి మైసూర్ మల్లిక వడ్లు అయితే నిన్న 30 సంచులు వేసుకుపోవడం జరిగింది. రైస్ మిల్కి పట్టించుకురావడం జరిగింది. ఇంకా 20 సంచులు ఉన్నాయి. ఇది పల్వరైజరు, దీన్ని బిగించి వాడుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు సార్.